శివాయ శ్రీశైలవాస నమః శివాయ. శ్రీమల్లికార్జున నమః శివాయ. జ్యోతిష్వరూప నమః శివాయ. ఆపద్బాంధవ నమః శివాయ. అనాథ రక్షక నమః శివాయ. శివ శివ శంకర నమః శివాయ. హర హర శంకర నమః శివాయ. తల్లివి నీవే నమః శివాయ. తండ్రివి నీవే నమః శివాయ. గురువు నీవే నమః శివాయ. దైవము నీవే నమః శివాయ. శరణం శరణం నమః శివాయ. చంద్రకళాధర నమః శివాయ. నందివాహన నమః శివాయ. నాగాభరణ నమః శివాయ. శివ శివ శంకర నమః శివాయ. హర హర శంకర నమః శివాయ. శరణం శరణం నమః శివాయ. శివ శంకర నమః శివాయ. శివాయ. లోకేశ్వరి నమః శివాయ. శివర్య నమః శివాయ. గోపాలవర్య నమః శివాయ. శరణం శరణం నమః శివాయ. చంద్రకళాధర నమః శివాయ. శివ శంకర నమః శివాయ. హర హర శంకర నమః శివాయ.
Welcome to our channel World Teacher News. ఈ దీక్షలు, వ్రతాలు, పూజలు, హోమాలు అసలు ఎప్పటి నుంచి మనం చేస్తున్నాం అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనం చర్చించుకుంటున్నాం. యుగాలు నాలుగంటారు: కృతయుగం, ద్వాపరయుగం, త్రేతాయుగం, కలియుగం. ఈ యుగంలో ధర్మం అనేటువంటిది ఏ విధంగా ఉంది, అధర్మం అనేటువంటిది ఏ విధంగా ఉంది అనేటువంటి దాన్ని మనం చూస్తూనే ఉన్నాం. కానీ వీటన్నిటికంటే కూడా ముందు ఇంకొక యుగం ఉంది, అదే సత్యయుగం. ఆ సత్యయుగంలో ఉన్నటువంటి మానవులకు అందరికీ కూడా దైవశక్తులు అనేటువంటివి ఉన్నాయి. చూడండి, సత్యయుగంలో ఉండేటువంటి మానవులకి దైవశక్తులన్నీ కూడా ఉన్నాయి. ఆ యుగంలో మానవులందరూ కూడా దైవస్వరూపాలే. అందుకని మానవులు ఎవ్వరూ కూడా దేవతలని పూజించట్లే, దేవతలకి అభిషేకాలు చేయట్లే, అసలు దేవతలను పట్టించుకోవట్లే, దేవాలయాలను పట్టించుకోవట్లే. ఎందుకని? వాళ్ళే దైవ స్వరూపాలు కాబట్టి. అందుకని దేవతలకి కుళ్ళు పుట్టింది. ఎవరి మీద? మానవుల మీద. అమ్మా, మమ్మల్ని మానవులెవరు కూడా మనం సృష్టిస్తే ఈ మానవులు మనల్ని పూజించట్లేదు, దేవాలయాలకు వెళ్ళట్లేదు, కాబట్టి మా పరిస్థితి ఏంటని దేవతలే పోయి అమ్మవారి కాళ్ళ మీద పడ్డారు. ఆమె త్రిపుర సుందరీదేవి. అప్పుడు ఆమె అప్పుడు ఆమె చెప్పింది, కాముడు అనేటువంటి వాడిని సృష్టించి ఇంకా మానవుల మీద పడబడింది. ఆ కాముడు మానవుల మీద పడి కోరికలన్నీ కూడా సృష్టించాడు. అందువల్ల మానవులకు ఉండేటువంటి దైవశక్తులన్నీ కూడా పోయి పటాపంచలైపోయి ఇంకా అప్పటి నుంచి మానవుల దేవతల్ని దేవాలయాలని పూజించడం అనేటువంటిది మొదలుపెట్టారు. Please subscribe our channel World Teacher News.